విజయం సాధించాలంటే ఈ అలవాట్లు మార్చుకోవాల్సిందే. జీవితంలో success కావాలనుకుంటే, ఎదురయ్యే సవాళ్లను అధిగమించాలంటే మన కెరీర్ను మనమే తీర్చిదిద్దుకోవాలి. అలాంటప్పుడే మన లక్ష్యాన్ని మనం చేరి ఉన్నతంగా ఉంటాం. అయితే విజయం అందుకోవాలంటే కొన్ని అలవాట్లు మార్చుకోవాలంట. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. సాకులు చెప్పడం ఆపేయాలి. ప్రతి ఒక్కరూ ఏదైనా పని చేయమంటే సాకులు వెతుకుతారు. లేదా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ అప్పజెప్పితే దాన్ని చేయకుండా వేరే పని వలన ఇది చేయలేకపోయాను అంటూ సాకులు చెబుతుంటారు. అయితే జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలి అనుకునేవారు అలాంటి సాకులు చెప్పకూడదు. చెప్పిన పనిని శ్రద్ధ పెట్టి చేయడమే కాకుండా దాని ద్వారా నువ్వు ఎంత నేర్చుకున్నావో నీకు నువ్వే తెలుసుకోవాలి. ఇతరులను అడిగి తెలుసుకోవడం నేర్చుకోవాలి. మనకు అర్థం కాని ఏ విషయాన్నైనా ఇతరులను అడగాలి. మనకు అర్థం కాని పదాన్ని గాని లేదా విషయాన్ని గాని ఇతరులను అడగడానికి లేదా మనకంటే చిన్నవారిని అడగడానికి సంకోచిస్తే మనం success కోసం చేసే పోరాటంలో ఓ మెట్టు వెనక్కు వెళ్ళినట్లే అంటున్నారు నిపుణులు. నో అని చెప్పడం. ప్రతి ఒక్కరూ తమకంటూ కొన్ని సరిహద్దులు నిర్దేశించుకోవాలి. ప్రతి విషయానికి అవును అని తల ఊపకూడదు. మనం చేయలేనివి, సాధ్యం కాని పనులకు లేదు, కాదు అని చెప్పడం నేర్చుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు తిరస్కరించడానికి కూడా ధైర్యం కావాలి. కాబట్టి నో చెప్పడం అలవర్చుకోవాలి. అదేవిధంగా ఏ పనినైనా బాధ్యతగా చేయడం నేర్చుకోవాలి. కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.